హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా కార్తీక మాసం వచ్చింది కదండి, మనమైతే ఏదో ఒక టెంపుల్కి ఎప్పుడు వెళ్తుంటాం కానండి, ఈసారి మాకు మా దగ్గరలో ఉన్న మట్టపల్లి క్షేత్రానికి అయితే వచ్చామండి. ఇది నవనరసింహ క్షేత్రాల్లో ఒకటండి మట్టపల్లి. ఇది కృష్ణానది ఒడ్డున ఉంటుందండి. ఈ గోడకే కృష్ణానది ఉంటుందండి. ఆ నీళ్లు కూడా ఇదిగోండి చూడండి, కృష్ణానదిలో యువతలకు వచ్చేసినాయి అండి చిన్నగా. అదిగోండి అంతా వాటరే ఉంది గుడి. చాలా బాగుంటుందండి ఈ గుడి. ఈ గుడిలో ఒక ప్రత్యేకత ఉందండి. 32 ప్రదక్షిణలు చేస్తే ద్వయస్తంభం చుట్టూ మనం ఏదైనా కోరిక అనుకొని ఆ కోరిక నెరవేరుతుందండి. సాక్షాత్ దీనికి ఆధారం యమధర్మరాజా. ఆయన కష్టం వస్తే ఈ గుడిలో 32 ప్రదక్షిణలు అయితే చేశాడండి. అందుకని ఈ గుడికి చాలా మహిమగల క్షేత్రం అండి నరసింహస్వామి క్షేత్రం. ఇక్కడకు హెల్త్ బాగలేని వాళ్ళు వారాలు తిరుగుతారండి. 5 వారాలు, 6 వారాలు, 7, 5 వారాలు, 3 వారాలు అలా చెప్పేసి తిరుగుతూ ఉంటారండి. చాలా బాగుంటుంది ఈ గుడి.